అందరికీ నమస్కారం. మరి మన బీకేఆర్ సేవా సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతిరోజు వీక్షిస్తూ ఉన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, లైక్, షేర్ వల్ల ఎంతోమందికి మీరు ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి ఆకలి తీర్చే అన్నదాతలుగా నిలబడతారు. అలాగే ఈరోజు కార్యక్రమం ఏంటంటే ఆళ్ళపాటి పరమేశ్వర్ గారి పెద్ద కర్మ సందర్భంగా మరి అక్కడ మిగిలిన ఆహారం మన బీకేఆర్ సేవా సంఘానికి అందచేయడం జరిగింది. ఈ ఆహారాన్ని అందించిన ఆళ్ళపాటి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఆళ్ళపాటి పరమేశ్వరరావు గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని, అలాగే ఇంత మంచి ఆహారాన్ని ఇక్కడున్న స్లమ్లో ఉన్న కుటుంబాలకి అందించి వాళ్ళ ఆకలి తీర్చి అన్నదాతలుగా నిలబడిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఫంక్షన్ ఏదైనా శుభకార్యమైనా అశుభకార్యమైనా మన బీకేఆర్ సేవా సంఘానికి ఒక్క మిస్ కాల్ ఇవ్వండి, మేమే వచ్చి ఆహారాన్ని కలెక్ట్ చేసుకొని ఇక్కడున్న ఎంతో మందికి అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించి ఆకలి తీర్చే అన్నదాతలుగా మీతో పాటు మేము కూడా చేయి చేయి కలిపి ముందడుగు వేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసిన వారందరూ ఇప్పుడు వరకు మరి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thank you very much.